నంద్యాల జిల్లాలో పంతొమ్మిది బార్లకు ఈ నెలలో టెండర్ల ప్రక్రియ గడువు ముగియటంతో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి తెలిపారు. ఆయన మాట్లాడుతూ బార్లకు దరఖాస్తు చేసుకునేవారు నాన్ రిఫండబుల్ మొత్తం ఐదు లక్షలను రుసుము కింద చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం కలెక్టర్ ఆధ్వర్యంలో లక్కీ డిప్ తీసి ఎంపిక చేయనున్నట్లుగా తెలిపారు. టెండర్లు దక్కించుకున్న వారు మున్సిపాలిటీ పరిధిలోని యాభై ఐదు లక్షలు, నగర పంచాయతీ పరిధిలో ముప్పై ఐదు లక్షలను ఏడాదిలో ఆరు విడతలుగా చెల్లించాల్సి ఉంటుందన్నారు. టెండర్ గడువు మూడేళ్ల వరకు ఉంటుందని, ఏటా పది శాతం చొప్పున నగదు మొత్తం పెరుగుతుందన్నారు. నంద్యాలలో పద్నాలుగు బార్లు, నందికొట్కూరు, బేతంచెర్ల, ఆళ్లగడ్డ, డోన్, ఆత్మకూరులో ఒక్కో బారు ఉందని చెప్పారు. ఆన్లైన్, ఆఫ్లైన్లో దరఖాస్తులు చేసుకునే వెసులుబాటు ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు G Krishnamurthy, Prohibition Excise Inspector, Nandyal station. మా జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఎస్ రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు నేను ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు బార్ కొత్త బార్ నూతన బార్ పాలసీకి సంబంధించి కొన్ని వివరాలు తెలియజేస్తున్నాను. మనకు నంద్యాల జిల్లాలో టోటల్గా పంతొమ్మిది బార్లు ఓపెన్ కేటగిరీకి గజెట్ నోటిఫికేషన్ కలెక్టర్ మేడం గారు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా నిన్న సారు డిపిఓ గారు కూడా దాన్ని వివరంగా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి నంద్యాల మున్సిపాలిటీలో పద్నాలుగు బార్లు జనరల్ కేటగిరీ కింద నోటిఫైడ్ చేయడం జరిగింది. తర్వాత నందికొట్కూరు మున్సిపాలిటీ ఒక బారు, అదేవిధంగా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ ఒక బారు, అదేవిధంగా డోన్ మున్సిపాలిటీ ఒక బారు, బేతంచెర్ల నగర పంచాయతీ ఒక బారు, ఆత్మకూరు మున్సిపాలిటీ ఒక బార్ని నోటిఫై నోటిఫై చేయడం జరిగింది. నిన్నటి నుంచే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఈ జనరల్ సంబంధించి చాలామంది. మా దృష్టికి వచ్చిన సుమారుగా ఒక నలభై నుండి యాభై దరఖాస్తుదారులు రిజిస్ట్రేషన్ చేసుకుని మంచి రోజు కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఇదేదో మనకి హిందూ సంప్రదాయం ప్రకారము మంచి రోజు చూసేయాలని నిర్ణయించుకున్నట్లు మా దృష్టికి వచ్చింది, మాకు తెలిసిన సమాచారము. ఈ విధంగా ఈ జనరల్ కేటగిరీకి సంబంధించి బార్ నోటిఫికేషన్ చేయడం జరిగింది. మరియు గీత కులాలకు సంబంధించి షాపులకు బార్లకు రెండు నోటిఫైడ్ చేయడం జరిగింది. ఒకటి నంద్యాల మున్సిపాలిటీ, ఇంకొకటి డోన్ మున్సిపాలిటీకి గీత కులాలకు కేటాయించడం జరిగింది. నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి గౌడు కులస్తులకు సంబంధించి అలాట్ చేయడం జరిగింది. డోన్ మున్సిపాలిటీలో గీత కులాలకు సంబంధించి ఈడిగా సబ్ క్యాస్ట్ సంబంధించి నోటిఫై చేయడం జరిగింది. ఇంకొకసారి చెప్తున్నాను.